వస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మెదక్ నియోజకవర్గంలో వై ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎన్నికల సందర్భంగా మాట్లాడడం జరిగింది. వై ప్రభాకర్ రెడ్డి గారు నిలబడ్డప్పుడు మెదక్ నియోజకవర్గం, రామాయంపేట నియోజకవర్గం ఒకటి కాలేదప్పుడు. అది రెండు వేల నాలుగు సందర్భంలో వై ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికలు జరిగిన సందర్భం అది. ఆ రోజు జనతా పార్టీ గుర్తు నుంచి నిలబడినటువంటి సిద్ధారెడ్డి గారు గెలవడం జరిగింది. మీకు ఎన్నికలు ఏ సంవత్సరంలో ఎవరు నిలబడ్డారు, అప్పుడు అభ్యర్థి ఎవరు కూడా కనీసం అవగాహన లేకుండా ఆ రోజు వైపీఆర్ గారిని ఓడగొట్టడానికి హరీష్ రావు గారు పనిచేయడానికి కూడా మీ యొక్క మూర్ఖత్వానికి నిదర్శనంగా భావిస్తున్నాం. రెండు వేల నాలుగులో వైపీఆర్ గారు ఈ ప్రాంతం నుండి పోటీ చేసినప్పుడు సిద్ధారెడ్డి గారు జనతా పార్టీ నుండి పోటీ చేసి గెలవడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసానికి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో పద్మక్క గారు శాసనసభ్యురాలుగా మరి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మరి ఇవన్నీ విషయాలు పార్టీ చరిత్ర తెలియకుండా, పార్టీలో ఏం జరిగిందో తెలియకుండా, ఇక్కడ ఉన్నటువంటి వాస్తవాలు తెలియకుండా ఈరోజు మీరు విమర్శలు చేయడము మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా గణపురం ఆనకట్ట విషయంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొట్టమొదటిగా మొదటి సందర్భంలో ముఖ్యమంత్రి అయినప్పుడు ఏరియల్ వ్యూ ద్వారా ఈ గణపురం ఆనకట్టను సందర్శించి వంద కోట్ల రూపాయలు మంజూరు చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చేస్తూ ఎంఎన్ కెనాల్, ఎఫ్ఎన్ కెనాల్ పూర్తి చేసినటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారికి, హరీష్ గారికి దక్కింది. మరి ఇంకొక విషయం, మరి కేటీఆర్ గారిని సోషల్ మీడియా వదిలి జనంలోకి రమ్మంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుండి మొన్నటి వరకు మంత్రిగా ఉండి ఏ శాఖలో మంత్రిగా ఉన్నా కానీ కూడా ఆ శాఖకి వన్నె తెచ్చినటువంటి ఘనత కేటీఆర్ గారు. హైదరాబాద్ ప్రపంచ చిత్రపటంలో చూపించినటువంటి ఘనత కేటీఆర్ గారు. ఈ రోజు కేటీఆర్ గారిని కూడా విమర్శించడము మీ యొక్క మూర్ఖత్వానికి నిదర్శనంగా భావిస్తా ఉన్నాం. ఇవాళ కల్వకుంట్ల అనే పేరే లేకపోయి ఉంటే ఈ రోజు మీ కవితానికి పేరుకు ఎక్కడ గుర్తింపు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీరు మరొకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా గుర్తు చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యక్తిగత పిఆర్ఓ హరీష్ అన్న గారి మీద పాల వ్యాపారం గురించి ట్విట్టర్లో పెట్టినారని చెప్పి చెప్తున్నా ఉన్నారు. మరి నిజంగానే మీకు అయోధ్య రెడ్డి గారితో ఎలాంటి సంబంధాలు లేవా? మీకు అయోధ్య రెడ్డి గారితో సంబంధాలు లేకపోయి ఉంటే ఆ ట్విట్టర్ గురించి మీకెట్లా తెలిసింది? అంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు హరీష్ అన్న మీద, కేటీఆర్ గారి మీద చేసినటువంటి కుట్రలన్నీ కూడా మీకు ముందుగానే తెలుసు. మీరందరూ కూడా చీకటి ఒప్పందంలో భాగంగానే ఈ రోజు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద విమర్శలు చేస్తూ ఉంటే వారి విమర్శలు మీరు సమర్థిస్తా ఉన్నారు. మరి మీరు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తెర వెనుక ఉండి మీతో ఆడిస్తున్నటువంటి నాటకంలో భాగంగానే మరి ఈ రోజు ఈ టీఆర్ఎస్ పార్టీలో కృష్ణార్జునులు నిజంగానే టీఆర్ఎస్ పార్టీకి మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కృష్ణార్జునులుగానే భావిస్తా ఉన్నాం. మరి ఈ రోజు అధర్మం మీద, ఈ రోజు అన్యాయం మీద మరి ఏదైతే పోరాటం చేస్తున్నారో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, నిజంగా కూడా వాళ్ళు మాకు అందరూ కూడా కృష్ణార్జునతో సమానంగానే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ధర్మాన్ని పునఃస్థాపించడానికి ఈ కృష్ణార్జునుల హయాంలోనే మళ్లీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చూడబోతా ఉన్నామని చెప్పేసి మీకు మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. మరి పదేళ్ల పాటు మరి ఈ ప్రభుత్వంలో ఉండి డాటర్ ఆఫ్ ఫైటర్ గా ఉండి మరి ఆ రోజు మీకు జిల్లా సమస్యలు గుర్తుకు రాలేదా? మరి నిజంగానే జిల్లా మీద ప్రేమ ఉంటే, నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి వనదుర్గా మాత మీద మీకు ప్రేమ ఉంటే, నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి మహాదేవాలయం చర్చి మీద